ముందు ఆ సేఠ్జీని పిలిపించి నగల్ని రికవరీ చేయండి అని రఘురాం చెప్తాడు. కాసేపటికి పోలీసులు అక్కడికి వస్తారు. మేము సేఠ్జీని పట్టుకున్నాము, అతని దగ్గర ఉన్న నగలన్నీ కూడా రికవరీ చేసుకున్నాము, ఇదిగో ఈ చలపతిని అరెస్ట్ చేసి తీసుకువెళ్తున్నాం అని పోలీసులు చెప్పడంతో అలాగే తీసుకువెళ్ళండి అని రఘురాం రామలక్ష్మి చెప్తారు. అమ్మ చారు, నేను వెళ్తున్నా, మళ్ళీ బెయిల్ మీద వస్తాను, నేను నీకు కనపడకపోయినా వినపడుతూ ఉంటాను కదా, సరేనమ్మా చారు, వస్తాను వస్తానని చలపతిరావు పోలీసులతో జీపు ఎక్కేస్తాడు. ఇదంతా కూడా ఎలా సాధ్యమయ్యింది? నిన్న పూజారి అంత ఎదురు మాట్లాడిన వాడు ఇప్పుడు నిజం ఎలా చెప్పాడు అని రఘురాం చెప్పడంతో, ఇక్కడ ఉన్నది ఎవరనుకుంటున్నావు బావుగారు, ఆడపులులు, ఇదంతా రామలక్ష్మి ఆద్య వల్లే సాధ్యమయ్యింది అని రామలక్ష్మి అమ్మవారి వేషం వేయడం, ఆద్య మొత్తం సహకరించడం, ప్లాన్ చెప్పడం మొత్తం కూడా వెంకట్రావు చెప్తాడు. నాపై నింద పడకూడదని నన్ను కాపాడడం కోసం మీరు ఇలా చేశారా అని జానకి చాలా సంతోషంగా ఆద్య రామలక్ష్మిని దగ్గరికి తీసుకుంటుంది. ఓహో, వీళ్ళ ప్లానా ఇది అని చారు అనుకుంటూ ఉంటుంది. చా, ఇప్పటికి వీళ్ళు తప్పించుకున్నారని ప్రభాస్ అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక రామలక్ష్మి ఆద్య చారుని వెళ్ళనివ్వకుండా చారు భుజంపై చెరొక వైపు చేతులు వేసేసి, ఏంటి ఇప్పుడు ఏదో చేసి మమ్మల్ని ఇరికిద్దాం అనుకున్నావు కదా, మా పెద్దమ్మపై నింద మోపాలనుకున్నావు, నువ్వు ఎప్పటికీ కూడా ఏమీ చేయలేవు, త్వరలోనే నేను శ్రీను ఒక్కటైపోతాము, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతావు, చూస్తూ ఉండు అని ఆద్య చారుకి వార్నింగ్ ఇస్తుంటే, అవును కాదు కూడదు, నేను ఇక్కడే ఉంటాను, ఇలాంటివి చేస్తూ ఉంటానంటే మాత్రం మేమైతే చూస్తూ ఊరుకోము, ముందు ముందు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు, మా చేతిలో అయిపోతావు జాగ్రత్త అని రామలక్ష్మి కూడా వార్నింగ్ ఇస్తుంది. తర్వాత అస్మిత, రామ నాకు కొంచెం హెల్ప్ చేయవా, నేను మెట్లు దిగి కిందికి వెళ్ళాలి అని చెప్తూ ఉండటంతో, అంటే నీ కడుపులో బిడ్డ మీద ఆస్తి ఉంది అని చెప్పి నువ్వు ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నావు కదా అని రామలక్ష్మి అంటుంది. అయ్యో రామ, నేను మారిపోయాను, ఆస్తి కోసమే కాదు, ఎన్ని రోజులని ఇలా ఉంటావు చెప్పు, నాకు ఇప్పుడు సహాయం చేస్తావా చేయవా అని అస్మిత అనడంతో, నేను తప్పకుండా సహాయం చేస్తాను అని అస్మితని మెల్లగా మెట్లు దింపిస్తూ ఉంటుంది. రామ నేనే కాదు నువ్వు కూడా జాగ్రత్తగా ఉండాలి అని అస్మిత చెప్తూ, ఇక అస్మిత చాలా ప్లాన్ ప్రకారం రామ కాలికి తన కాల్ని అడ్డు పెడుతుంది. దాంతో రామలక్ష్మి మెట్లలో నుంచి కింద పడిపోయి అక్కడ డోర్కి ఉన్న గడప తలకి తగిలి రక్తం కారుతూ స్పృహ కోల్పోతుంది. ఏమీ తెలియనట్లు అస్మిత కేకలు పెడుతూ ఉంటుంది. అయ్యో నాకు తెలీదు, నేను ఇప్పుడే వచ్చి చూశాను, రామలక్ష్మి చూడండి ఎలా రక్తపు మడుగులో పడిపోయి ఉందో, ఎలా స్పృహ కోల్పోయిందో, ఏమైందో ఏంటో నాకు తెలీదు అని అస్మిత చెప్తుంది. రామ రామ కళ్ళు తెరువు అని శౌర్య కంగారు పడుతూ ఉంటే, అయ్యో వదిన కళ్ళు తెరవండి వదిన అని ప్రశాంత్ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని శౌర్య రామలక్ష్మిని కారు ఎక్కించేస్తాడు. నేను కూడా వస్తానని అస్మిత గోల చేసి మరీ కారు ఎక్కేస్తుంది. ప్రమీల రవీంద్ర మాత్రం ఇంటి దగ్గరే ఉండిపోతారు. ఒసేయ్ ఇప్పుడే ఏం చూస్తున్నావే, ముందు ముందు నీకు నేను ఇంకా చుక్కలు చూపిస్తాను కదా, నీకు నరకం చూపిస్తాను, నీ జీవితాన్ని కుక్కలు చింపిన విస్తర చేసేస్తాను, చూస్తూ ఉండు అని అస్మిత మనసులో అనుకుంటూ ఉంటే శౌర్య రామలక్ష్మిని ఒళ్ళో పడుకోబెట్టుకొని చాలా టెన్షన్ పడుతూ ఏడుస్తూ ఉంటాడు.
తర్వాత ఆద్యాశ్రీను శాంతి ముహూర్తం పెట్టడానికి పూజారి ఇంటికి రావటంతో పార్వతి వాటిపై నిప్పుల్ని వేసేసి పంచాంగం బుక్కుని కాల్చివేయటంతో అపశకునం ఇంకోసారి పెట్టుకుందాం అని పార్వతి పద్మ చెప్తారు.